Hi hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bokka's family. అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. కొత్త అంటే కొత్త కాదులే అండి, అందరికీ తెలిసిందే. కాకపోతే నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను రండి. సో దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? బంగాళదుంపలు, కోడిగుడ్లు, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, టొమాటో. సో ముందుగా ఆయిల్ వేసుకొని ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకుందామండి. ఎగ్స్ని ఫ్రై చేస్తేనే బాగుంటాయండి, మామూలుగా కంటే ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో ఆయిల్ వేసేసుకొని నేను ఎగ్స్ని పసుపుతో కోటింగ్ చేసేసుకున్నానండి. సో ఒక్కొక్కటిగా వేసేసుకుంటున్నాను. చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసిన ఎగ్స్ ఎన్నైనా తినేయాలనిపించేస్తుందండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇంకేంటండి విశేషాలు? మీ ఇంట్లో ఏం వండుకున్నారు? కమెంట్ చేసేయండి. సో ఎగ్స్ అయితే చక్కగా ఫ్రై చేసేసుకున్నామండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. సో ముందుగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకున్నామండి. అవి చక్కగా వేగాక ఆనియన్స్ వేసుకుందాం. చాలా సింపుల్ అండి, మంచిగా చిన్న పిల్లలు కూడా చేసేసుకోవచ్చు, అంత ఈజీ అన్నమాట. సో ఇక్కడ ఆనియన్స్ వేసుకుంటున్నాము. బాగా గ్రేవీ కావాలంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకోవచ్చండి. సో నేనైతే ఇక్కడ తక్కువ వేసుకున్నాను. అండ్ తర్వాత టొమాటో వేసుకున్నాను. అవి వేగడానికి కొంచెం మూత పెట్టేద్దామండి. మూత పెడితే చక్కగా వేగుతాయి అన్నమాట. సో మళ్ళీ మూత తీసుకొని చూసుకుందాము. సో పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్స్ అయితే చక్కగా వేగాయి. తర్వాత బంగాళదుంపలు వేసేసుకుందాము. ఏంటో అండి, చిన్నప్పుడైతే బంగాళదుంపలు చాలా టేస్టీగా ఉండేవి. అసలు నాకు బంగాళదుంప ఎప్పుడంటే ఎంత ఇష్టమో, కానీ ఇప్పుడేంటో అసలు బంగాళదుంపలు బాగోట్లేదండి. అవునా కదా? మీరు కమెంట్ చేయండి, మీకు అలా అనిపిస్తుందా? ఏంటో చాలా స్వీట్గా ఉంటున్నట్టు అనిపిస్తుంది. సో తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాము, చక్కగా కలిపేసుకుందాము. తర్వాత తగినంత సాల్ట్ వేసుకుందామండి. తర్వాత తగినంత పసుపు వేసుకుందాము.
సో మోస్ట్లీ ఇంట్లో చేసుకోవడానికే ట్రై చేయండి ఏ రెసిపీ అయినా. ఎందుకంటే బయట ఫుడ్స్ అయితే అస్సలు తినకండి, ఎందుకంటే బయట ఏ ఆయిల్స్ వేస్తావో ఏంటో తెలీదు. సో మోస్ట్లీ ఇంట్లోనే కుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాము. చక్కగా ఉడికిందండి. సో మూత తీసుకొని కొంచెం మళ్ళీ కారం కూడా వేసుకుందాము. ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చండి. మా ఇంట్లో మా మమ్మీ డాడీకి డయాబెటీస్ అండ్ బీపీ అనమాట ఇద్దరికి కూడా. సో డాక్టర్ అయితే ఎక్కువ స్పైసీ అండ్ ఎక్కువ సాల్ట్ అయితే తీసుకోవద్దని చెప్పారండి. సో ఏదైనా సరే ఇది వరకైతే మమ్మీ వాళ్ళు ఎక్కువ స్పైసీ, ఎక్కువ ఆయిల్ అవన్నీ తినేవాళ్ళు. బట్ ఏజ్ పెరిగే కొద్దీ అయితే అలా తినకూడదు కదా. సో అందుకనే తగినంత కారం అండ్ తగినంత సాల్ట్ అయితే వాడతారు మమ్మీ డాడీ అయితే. సో ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. అండ్ ఆయిల్ సరిగా లేదు, ఎక్కువ కారం లేదు అనుకోకండి. సో చెప్పాను కదా మమ్మీ డాడీకి డయాబెటీస్ అండ్ బీపీ ఉంది కాబట్టి అందుకనే. సో ఇక్కడైతే మనం చక్కగా వాటర్ వేసేసుకొని అండ్ ఎగ్స్ కూడా వేసేసుకున్నామండి. సో చక్కగా కలుపుకుందాము. అండ్ ఇక్కడ మళ్ళీ మూత పెట్టేసుకుందాము. కొంచెం కుక్ అయ్యాక ఇక్కడ కొత్తిమీర వేసేసుకుంటున్నాము. తర్వాత గరం మసాలా. గరం మసాలా కూడా ఇంట్లోనే నూరుకున్నదండి, బయటది కాదు. సో చూసారు కదా ఎంత చక్కగా ఉందో కలర్ఫుల్గా. మళ్ళీ మూత పెట్టేసుకొని ఆ మసాలా వేసాం కదా, కొంచెం కుక్ అయినాక మళ్ళీ తీసి చూసుకుంటే ఈ విధంగా ఉంది. ఏంటి అంత పులుసుగా ఉందనుకోకండి, డాక్టర్ డాడీ వాళ్ళని అలానే తినమని చెప్పారు. సో అందుకనే అలా చేసుకున్నారు. మీరైతే ఇంకా ఎగర పెట్టుకోవచ్చు అనమాట. సో ఇవాళకి ఇది వీడియో అండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye friend.